Hello, welcome to our channel B Smart Telugu vlogs. ఈరోజు అయితే లైవ్లో వంట చేస్తున్నాను. సొరకాయతో మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను. సొరకాయని ఇలా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకుందాం మనం ఇప్పుడు. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంత ఉప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు సొరకాయనైతే స్టవ్ పైన పెట్టేశాను. మళ్ళీ చూపిస్తాను నేను ఉడికేటప్పుడు. ఇక్కడైతే మసాలా పేస్ట్ కోసం అని చెప్పి పచ్చనగపప్పు ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇది ఇలా నానింది. నేనైతే కర్ణాటక స్టైల్లో చేస్తున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర, అల్లము, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి. ఇవైతే కారం తక్కువ ఉన్నాయి, అందుకే నేను ఎక్కువ పచ్చిమిర్చి అయితే తీసుకుంటాను. ఈ తక్కువ క్వాంటిటీనే కూర అయితే అంతైతే తీసుకున్నాను. ఇంకా చిక్కటి పెరుగు కూడా తీసుకున్నాను. పెరుగు అయితే మసాలా పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత యాడ్ చేసుకుందాము. ఇంకా ఎవరు లై లైవ్లో అయితే జాయిన్ అవ్వలేదు అనే నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే తర్వాత అయినా చూస్తారు కదా, అప్పుడు తెలుస్తుందని చెప్పి ఇక్కడైతే మాట్లాడుతున్నాను. ఇంకా మనం ఇవన్నీ కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ మాత్రం అల్లం సరిపోతుంది. మనము కూర ఎంత క్వాంటిటీ చేసుకుంటామో దాన్ని బట్టి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మసాలా కూడా తక్కువ రెడీ చేసుకుంటున్నాను. ఒక రెండు ముక్కలు పచ్చి కొబ్బరి, ఒక ఒకటిన్నర ఇంచు అల్లం అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. ఇది మిక్సీ పట్టుకున్నాక సౌండ్ ఏమనుకోకండి.
లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. ఇలా అయితే కోర్స్గా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఈ కారం తక్కువనే, అందుకనే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ పచ్చిశనగపప్పు కూడా నీళ్ళు తీసేసి ఇది కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక తర్వాత ఇందులో నీళ్ళు యాడ్ చేసుకొని పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇలా పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాము. ఈ పెరుగు కూడా కొంచెం బాగా చిలుక్కోవాలి, అంటే తరకలేమి లేకుండా బాగా బీట్ చేసి పెట్టుకోవాలి. పెరుగుని ఇలా బాగా కలిపి పెట్టుకునేసేయాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. తిరుగుమాత కోసం అని చెప్పి ఉల్లిపాయని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను లైవ్లో వంట చే వంట అయితే చేద్దామని. ఇంకా పండుగలప్పుడైతే అసలు కుదరదు, బిజీగా వంట చేస్తుంటాం కదా. అనుకున్నాను పండుగ రోజుల్లో ఎంత బిజీగా ఉంటాము, ఏమి మల్టీ టాస్కింగ్ అన్ని పనులు ఎలా చేసుకుంటాము అనేది లైవ్ చేయాలని అనుకున్నాను. బట్ కుదరలేదు. ఎందుకంటే పండుగ రోజుల్లో కొంచెం తొందరగా వంట చేయాల్సి పడుతుంది. ఇంకా వీడియో చేసుకుంటూ మనం చేసామంటే కొంచెం లేట్ అయిపోతుంది, అందుకని చెప్పి చేయలేదు. అది కూడా ఎప్పుడైనా నెక్స్ట్ ప్లాన్ చేస్తాను నేను.
మనం సొరకాయ ఉడికించడానికి పెట్టాము. అది ఉడికేలోపు ఇవన్నీ రెడీ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. ఈ మజ్జిగ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, రైస్ లేక చాలా బాగుంటుంది. ఇంకా సొరకాయ ఉడుకుతుంది కదా, చూపిస్తాను మీకు. కలర్ ఏంటి ఇలా ఉంది అనుకోవద్దండి, ఒక్క నిమిషం కొంచెం అడ్జస్ట్ చేస్తాను. ఉప్పు పసుపు వేసాం కదా, అందుకని ఇలా ఉంది. ముక్కలు అయితే కొంచెం ఉడకాలి, ఇప్పుడే కదా పెట్టాము. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది సొరకాయ ముక్కలు. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మనము మసాలా అంతా వేసుకున్నాక ఉడికించుకుంటే బాగుంటుంది. ఇది ఉడకని ఆలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. అప్పుడే వంట చేద్దాం అనుకున్నాను, పవర్ పవర్ కట్ అయింది, అందుకని చెప్పి కొంచెం లేట్ అయింది. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను కరివేపాకు తీసుకొని వస్తాను, చెట్లకి వెళ్ళి ఫ్రెష్గా కరివేపాకు అయితే కోసుకొని వస్తాను. జస్ట్ టూ మినిట్స్ వచ్చేస్తాను. ఫ్రెష్గా కరివేపాకు అయితే తెచ్చేసాను. ఇది కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము కూర కోసం తిరిగి మాత వేసేసుకుందాం. మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. Vaishnavi hi, Gautami Radha collections hi అండి, welcome to our channel.
తిరుగుమాత వేసేసుకుందాం ఇటువైపు. ఏం కర్రీ చేస్తున్నారు? సొరకాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. సొరకాయ ముక్కలు ఉడికేలోపు పోపు అయితే వేసుకుందాము. ఇది తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. అందుకని చెప్పి లైవ్లో చేద్దామని అనిపించింది నాకు ఈరోజు, అందుకే ట్రై చేస్తున్నాను. ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. అన్నీ ఇలా దగ్గరగా పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఆయిల్ వేయడం వల్ల ఈ పోపులోకి కావాలంటే మీరు పచ్చనపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయడం లేదు. ఆవాలు వేసాను. అది చిట్లిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేస్తాను. జీలకర్ర ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి కలర్ చేంజ్ అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎందరిది వంట అయిందా? ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. సొరకాయ ముక్కలు అయితే ఇంకొంచెం ఉడకాలి. ఇటు పక్కన ఉడుకుతున్నాయి కదా, ఇదైతే కొంచెం ఉడకాలి.
కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఆనియన్ పనేం లేదు. ఇందులోకి ఉప్పు వేసుకున్నా బాగుంటుంది పోపులోకి. ఉప్పు మిరపకాయలు, చల్లమిరపకాయలు అంటారు కదా అవి. ఎండకి ఎండలకి ఈ మజ్జిగ పులుసు అయితే చాలా బాగుంటుంది. చాలా లైట్గా ఉంటుంది, హెవీగా అనిపించదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. లేత కరివేపాకు కదా, అందుకని చెప్పి కొంచెం చివర్లో వేస్తాను. ఇంగువ అయితే ఖచ్చితంగా ఇంగువ అయితే వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ, అంటే పావు టీ స్పూన్ వేస్తున్నాను ఇంగువ. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, అదైతే వేసేసుకుందాం. ఈ కొబ్బరి మసాలా పేస్ట్ ఉంది కదా ఏదైతే అది వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేస్తాను. ఈ మిక్సీ జార్లోనే నీళ్ళు కూడా యాడ్ చేసుకొని ఆ నీళ్ళు కూడా అందులో వేసేసుకుందాం. నీళ్ళైతే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనము ఇందులో కొబ్బరి పచ్చిశనగపప్పు వేసాం కదా, కొంచెం పలుచగానే ఉంటే బాగుంటుంది. ఇది ఉడికితే కొంచెం చిక్కుపడుతుంది కదా, అందుకని కాస్త పలుచగానే చేసుకోవాలి. ఇంకా సగం గ్లాస్ పడుతుంది. ఇందులోనే రుచికి సరిపడా నేను ఉప్పు అయితే వేస్తాను. సొరకాయల్లో కూడా కొంచెం వేసాము, ఇప్పుడు ఈ పులుసులో కూడా కొంచెం వేసుకుందాం.
నేనైతే రాళ్ళు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మనం పెరుగు కూడా వేస్తాం కదా, అందుకని ఇంకొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. నీళ్ళు కూడా ఇంకో సగం గ్లాస్ వేద్దాం. ఇది ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా మరగాలన్నమాట. ఇది మరిగే లోపల సొరకాయ ముక్కలు ఉడికామని చూద్దాం. ఇటువైపు అయితే సొరకాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, అవి ఉడికామని చూద్దాం. ఇంకొంచెం ఉడకాలి. ఇది మరిగే లోపల అవి కూడా ఉడికిపోతాయి. ఇది మరుగుతూ ఉంటుంది. కొంతమంది ఈ మసాలా పేస్ట్ ఏం వేయకుండా ఓన్లీ పెరుగుతోనే చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు, అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సమ్మర్లో అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ సొరకాయతోటి సగం సొరకాయతోటి నేను సగం సొరకాయ సొరకాయతోటి నేను ఇలా పచ్చెనపప్పు వేసి కూర అయితే చేశాను. మొత్తం అయిపోయింది. ఇంకా సగం సొరకాయతో అయితే మజ్జిగ పులుసు చేస్తున్నాను. పచ్చని పప్పు వేసి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉందని చెప్పి చూపిస్తున్నాను నేను. ఇది పొంగు రాకుండా పెద్ద బాండి అయితే పెట్టుకున్నాను. ఈ పచ్చివాసన పోయే వరకు ఇది సారీ అండి, ఎందుకో తెలీదు కట్ అయిపోయింది మధ్యలో.
ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకుందాం. సాల్ట్ సరిపోయింది. ఇటువైపు అయితే సొరకాయ వేసేసుకుందాం. ఉడికించుకున్న సొరకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మనం చివరిగా పులుసు అంతా రెడీ అయిన తర్వాత మనం చిలికి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అదైతే వేసుకుందాం. పసుపు ముక్కలు ఉడికించేటప్పుడు వేసాను కదా, అదే సరిపోతుంది. మళ్ళీ ఇందులో పసుపు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది, లైట్ ఎల్లో కలర్గా. అప్పుడే ఫుల్ వైట్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు కొంచెం ఎల్లోయిష్గా మారింది పులుసు అయితే.
ఇప్పుడు ఈ మసాలాలో ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం సొరకాయ ముక్కలు. అప్పుడు మసాలా అంతా పీల్చుకుంటుంది, ఉప్పు కారం అంతా బాగా పీల్చుకొని టేస్టీగా తయారవుతుంది. ఇంకో రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనము చిలికి పెట్టుకున్న పెరుగు అయితే వేద్దాము. Hello hello hi. Eight members watching. Please లైవ్ని like చేయండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మంచి sweet recipe, traditional sweet recipe అయితే చేద్దామని అయితే ఆలోచన అయితే ఉంది నాకు. అది ఏంటి అనేది సస్పెన్స్ మీకు. అంటే ముందుగానే ఇన్ఫామ్ చేస్తాను, అందరూ ఫ్రీ ఉన్న టైంలోనే ఏ టైంలో అని చెప్పి నేను పోస్ట్ అయితే పెడతాను. మీరైతే ఏ టైంకి అని చెప్పి పోల్ పెడతాను, ఓటింగ్ చేయండి. ఆ టైంకి అయితే మనము మంచిగా ఒక స్వీట్ రెసిపీ అయితే చేసుకుందాం లైవ్లో. అందరికీ తెలియదని కాదు, కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఈజీ అవుతుందని చేయాలనిపించింది నాకు. ఇది తొందరగా అయిపోతుంది కాబట్టి లైవ్లోనే చేస్తున్నాను. సొరకాయ ముక్క ఉడికిపోయింది బాగా. ఇలా అంటే చూడండి కట్ అయిపోతుంది. లేత సొరకాయ ఇది, పొట్టు తీసేసి ఉడికిచ్చాను కాబట్టి బాగా ఉడికింది. అయినా ఇంకొక నిమిషం ఒక్క నిమిషం ఉడికితే మనము స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చిలికి పెట్టుకున్న పెరుగు అయితే వేసేసుకుందాం. ఈ మజ్జిగ పులుసులోకి చల్లమిరపకాయలు అంటారు కదా, అవి పెట్టుకొని వడియాలు వేయించుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకే కూరలు అవసరమే లేదు, ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది.
చాలా తక్కువ మసాలాలు, అసలు ఏం ఎక్కువ మసాలాలే వేయలేదు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నారా చూస్తున్నట్టయితే చెప్తాను చూడండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, పచ్చిశనగపప్పు ఒక గంట సేపు నానబెట్టుకున్నది. అవి ఒక ఒక్క స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూను. ఇవి మొత్తం కలిపి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అంతే. ఇంకా సొరకాయ ముక్కలకైతే కొంచెం ఉప్పు పసుపు కలిపి ఐదు నిమిషాలు, ఐదు నుండి ఏడు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఆ ఉడికించుకున్న సొరకాయ ముక్కల్ని పోపు వేసుకొని అందులో ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని పోపు అయితే వేసుకున్నాను. ఇంగువ అయితే కంపల్సరీ, ఇంగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అటువైపు ముక్కలు ఉడికేలోపు ఇటువైపు మసాలా పేస్ట్ తిరుగుమాత వేసేసుకొని మసాలా పేస్ట్ వేసి అందులో ఉడికించుకున్నాను. అది బాగా రెండు పొంగులు వచ్చిన తర్వాత ఉడికిన సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిన సొరకాయ ముక్కలు అయితే ఇందులో కలిపేసాను. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. సొరకాయ ముక్కలకి ఈ ఉప్పు, కారం, మసాలా పేస్ట్ ఇవన్నీ బాగా పీల్చుకొని సొరకాయ ముక్కలు బాగా టేస్టీగా తయారవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఈ కూర అయితే రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. బాగా చిలికి పెట్టుకున్న పెరుగు మరొకసారి బాగా కలిపేసుకొని వేసేసుకుందాం. అది కలుపుకున్నాక అవసరం అనిపిస్తే తర్వాత యాడ్ చేసుకుందాము. ఇది ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు కదా, హై నేనైతే మంట పూర్తిగా తగ్గించేసాను. ఆఫ్ చేసేసుకున్న బెటరు. ఆఫ్ చేసేసుకొని తర్వాత కూడా ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వేడికే బాగా కలుపుకోవాలి ఇలాగా. ఒక టూ మినిట్స్ సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ నీళ్ళు వేస్తే బాగుండదు. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత సన్న మంట మీద ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే మనకు మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది.
కూర్చోండి.